ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. సాధ్యమా కాదా అనే సందేహానికి, అంటే ఆత్మస్వరూపము ఆత్మగా ఉండటము లేకపోతే ఆత్మలో సంస్థితులు అవటము సాధ్యమా కాదా అనే సందేహానికి చోటివ్వక స్వరూప ధ్యానమునే ఎడతెగక కలిగి ఉండాలి. ఒకడు ఎంత పాపి అయినా సరే నేను పాపినే ఎట్లా కడతేరడం అని వెక్కి వెక్కి ఏడవక నేను పాపిని అనే తలంపుని పూర్తిగా పారద్రోలి స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడై ఉంటే వాడు నిశ్చయంగా కడతేరగలడు అంటారు భగవాన్ రమణులు. అంటే నాకు సాక్షాత్కారం కలగట్లేదు, నేను ఆత్మని ఎప్పుడు పొందుతున్నాను, ఎప్పుడు పొందాలి, అయితే ఎప్పుడు పొంద ఎందుకు పొందలేకపోతున్నాను, నాకెప్పుడు అనుగ్రహం కలుగుతుంది అనే భావాలకు కూడా స్వస్తి చెప్పాలి అంటారు భగవాన్. కాబట్టి మంచి మనస్సని చెడ్డ మనస్సని రెండు రకాల మనస్సులు లేవు. మనస్సు ఒకటే. వాసనలే శుభమని అశుభమని రెండు రకాలు. మనస్సు శుభవాసనతో కూడి ఉంటే మంచి మనస్సుని, అశుభవాసనలతో కూడి ఉంటే చెడ్డ మనస్సుని అంటారు. ఇతరులు ఎంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండు విడవలసిందే. ప్రపంచ విషయములందు మనస్సును ఎక్కువగా ప్రసరింప చేయరాదు. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు అని మనకిక్కడ భగవాను సూచిస్తున్నారు. ఒకడు ఇతరులకు ఇచ్చేవన్నీ నిజానికి ఇచ్చుకునేది తనకే. ఈ సత్యం తెలిస్తే ఇతరులకు ఇయ్యని తా వారెవరు? తాను లేచినచో సమస్తము లేచును, తాను అణిగిన అణగారినచో సకలము అణిగిపోవును. అంటే నేనంటే దేహము అన్న భావన కలిగినప్పుడు సమస్తము జీవభావన, జగత్ భావన, ఈశ్వర భావనలు కలుగుతాయి. ఎప్పుడైతే ఈ మనస్సు నశిస్తుందో సకలము నశిస్తాయి. కాబట్టి మనము ఎంతెంత అణుకువతో ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే అవుతుంది. మనస్సును వశపరచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు అని చెప్తున్నారు భగవాన్ రమణులు. అలాగే మనస్సులో ఎంతవరకు విషయవాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేనెవడను అనే విచారణ అవసరం.
ఆలోచనలు కలుగుతుంటే వానిని అక్కడికక్కడే, అంటే పుట్టిన చోటనే అప్పటికప్పుడే విచారణ చేత నిర్మూలించాలి. ఇతరమైన దానిని ఆశించక పోవడమే వైరాగ్యము లేక నిరాశ. తనను తాను వదలకపోవడం జ్ఞానం. నిజానికి వైరాగ్యం జ్ఞానం రెండూ ఒకటే. ముత్యాలను సంపాదించేవాడు తన నడుముకు రాళ్లను కట్టుకొని మునిగి సముద్ర గర్భంలో ఉండే ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడు వైరాగ్యాన్ని పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందవలెను. తన స్వరూపమును అందే వరకు తాను నిరంతరము స్వరూప స్మరణము కలవాడైతే అది ఒక్కటే చాలు. కోట లోపల శత్రువులు ఉన్నంత వరకు బయటకు వస్తూనే ఉంటారు. ఎలా వచ్చిన వారిని అలాగే చంపుతూ ఉన్నట్లయితే కడకు కోట వశమవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి నిమిషము జాగరూకతో ఉండాలి అంటున్నారు భగవాన్. ఎప్పటికప్పుడు విచారణ చేత ఆలోచనలు నిర్మూలించాలి. ఆలోచనలు స్మరించటం కాదు, విస్మరించటము. ఎందుకంటే యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము ఒక్కటే అని చెప్తున్నారు. జగజ్జీవ ఈశ్వరులు ముత్యపు చిప్పలోని వెండి వలె కల్పనామాత్రులే. ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. నేననే తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపము, అది ఏ మౌనము అనబడుతుంది. స్వరూపమే జగము, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు, సకలము శివస్వరూపమే. అంటే భగవాన్ మనకిక్కడ భగవంతుని యొక్క నివాస స్థలము అడ్రస్ చెప్పేస్తున్నారు. ఏనని? నేను అనే మూల తలంపు, లేదంటే మొదటి తలంపు అంటే దేహాత్మ బుద్ధి కించిత్తు కూడా లేని అదే తానే స్వరూపము, అది ఏ భగవంతుని యొక్క నివాస స్థలము. కాబట్టి భగవాను మనకి భగవంతుడు ఎక్కడ ఉన్నాడో చెప్పేస్తున్నారు. ఆయన చెప్పటంలో పొరపాటు లేదు. ఎవరికైతే ఆ శ్రద్ధాభక్తులు, ఆ ధైర్యము, ఆ యొక్క వ్యక్తిత్వాన్ని వదులుకుంటానికి సిద్ధపడతారో వారు ఆ అంతర్ముఖమై ఆ భగవంతుని యొక్క నివాస స్థలమునకు చేరవచ్చు అంటున్నారు. కాబట్టి భగవాను చెప్పటంలో ఏ యొక్క పొరపాటు చేయలే, ఆయన పూ ఎక్కడ చెప్పేస్తున్నారు మనకి. అంటే నేననే తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపము అని చెప్తున్నారు. అంటే దేహాత్మబుద్ధి ఏమాత్రము లేని, నేనంటే దేహము అన్న భావన ఎవరికైతే ఉండదో, ఎవరికి అక్కడ భగ అదే భగవంతుని యొక్క నివాస స్థలము, అదే తానే ఆ స్వరూపముగా అక్కడ ఉన్న స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ అన్యత్వం వస్తే మాయలో ఉన్నట్టు, అన్యత్వం లేకపోతే లేకపోతే తనకు తానుగానే ఉన్నట్టు. అందుకే భగవాన్ అంటారు, స్వరూపమైన భగవంతుని యందు ఎవడు తనను అర్పణము చేసుకొనునో అతడే భక్తశ్రేష్ఠుడు అని చెప్తున్నారు.
ఆత్మచింతన తప్ప ఇతర చింతలు అంటే ఆలోచనలు, ఇతర ఆలోచనలు పుట్టుటకు కొంచెమైనా చోటియక ఆత్మనిష్టాపరుడై ఉండటమే తనను ఈశ్వరునికి అర్పించుకొనుట. ఈశ్వరునిపై ఎంత భారము వేసినా ఆయన దానిని భరించగలడు. సకల కార్యములను ఒక పరమేశ్వర శక్తి నడుపు చుండుట చేత మనం దానికి లోబడి ఉండటం మాని ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని సదా చింతించుట ఎందుకు? రైలు బండి బరువులన్నిటినీ మోయగలదని తెలిసి ఉండి ప్రయాణికులైన మనము మన చిన్న మూటను కూడా అందులో పడవేసి సుఖంగా ఉండక దానిని నెత్తికెత్తుకొని ఎందుకు కష్టపడాలి అంటున్నారు భగవాన్. నీ భారాన్ని భగవంతుని మీద వేసేయి. అంటే నీకంటూ ఏ ఆలోచనలు లేకుండా, నీకంటూ ఏ సంకల్పాలు లేకుండా, నీకంటూ ఏ వృత్తులు లేకుండా, ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటమే నిజమైన సమర్పణ అని చెప్తున్నారు భగవాన్. నీ భూ నీ యొక్క భారాన్ని ఆ ఈశ్వరుని మీద వెయ్యి, ఆయన చూసుకుంటారు నీ భారం అంతా. ఆ తర్వాత నీవు చేయవలసింది ఏమీ ఉండదు, ఊరక ఉండుటే శ్రేయస్కరము అంటారు గురువుగారు కూడా, అదే శుభప్రదము అంటారు. కాబట్టి ఇక్కడ ఊరక ఉండటం అంటే అక్కడ ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటము, ఆలోచనలు విస్మరిస్తూ నిశ్చలంగా ఉండటమే ఊరక ఉండటమే. ఇక్కడ ఎందుకంటే నీ ఇప్పుడు ఎప్పుడైతే నీవు భగవంతుని మీద భారం వేశావో ఒక ఎండుటాకు వలె జీవించాలి అంటారు గురువు గారు. ఎండుటాకు ఎటు వెళ్తే, గాలి ఎటు వస్తే అటు వెళ్తుంది, దానికంటూ ఉనికి లేదు, దానికంటూ అస్తిత్వం ఉండదు. ఇంకా ఆ భగ ఆ గాలి ఎటు వస్తే అటు వెళ్ళిపోతుంది. అట్లానే నీ ఎప్పుడైతే నీవు భగవంతుని మీద భారం వేశావో ఇక నీకంటూ ఉనికి ఉండకూడదు, నీకంటూ వ్యక్తిత్వం ఉండకూడదు. భగవంతుని సంకల్పమే నీ సంకల్పంగా ఉండాలి. అది ఏదొచ్చినా సరే, మంచైనా చెడైనా, లాభమైనా నష్టమైనా, ప్రతికూలమైన అనుకూలమైన, దుఃఖమైన సుఖమైన, పుణ్యమైన పాపమైన, చావైనా పుట్టుకైనా, ఏదైనా సరే అది ఈశ్వర ప్రసాదంగా స్వీకరించాలి. అక్కడ కూడా నీ యొక్క సంకల్పాలు ఉండకూడదు. అరే భగవంతుడు నాకు కష్టపెట్టాడు అనే ఆలోచన కూడా విడనాడాలి. నాకు ముక్తి రావ ముక్తిని ప్రసాదించట్లేదు అన్న ఆలోచన కూడా విడనాడాలి. కాబట్టి ఎప్పుడైతే ఆ ఆ భారం ఆయన మీద వేసి ఊరక ఉన్నాడో అప్పుడు ఆ లోపల ఉన్న ఆ గురువు ఎవరైతే ఆత్మరూపంలో ఉన్నాడో ఆ గురువు ఆ ప్రేరణ అందిస్తూ నీలో ఆ దోషాల్ని తొలగిస్తూ, నీలో ఆ అడ్డంకులను తొలగిస్తూ నీకు నీ యొక్క మనస్సుని హృదయాభిముఖంగా తీసుకువెళ్ళి పులినోట్లో పడ్డ మాంసపు ముక్కలాగా అక్కడ ఒక్కసారి గురువు యొక్క కటాక్ష దయా కటాక్ష వీక్షణాలు కనుక ఈ జీవుడి మీద పడితే ఇక ఎన్ని జన్మలైనా ఆ యొక్క చూపు, గురువు యొక్క కటాక్షం వెంటాడుతూనే ఉంటుంది. నిన్ను చావు పుట్టుకలు అంటే జననము మరణము లేని స్థితి, అంటే పునరపి మరణం పునరపి మరణం అనుకుంటూ ఈ చావు పుట్టుకల చక్రంలో తిరుగుతూ ఉండే ఈ జీవుణ్ణి ఆ బయటకు తీసుకువెళ్ళేదాకా ఆ గురువు యొక్క చూపు వెంటాడుతూనే ఉంటుంది. తాబేలు ఆ సముద్రం మీద ఉన్నా కూడా ఆ పిల్లల్ని ఎక్కడో పెడుతుంది, కానీ ఆ గుడ్లు ఎక్కడో పెడుతుంది, కానీ ఒక కంట ఆ కనిపెడుతూ ఉంటుంది తాబేలు. అలాగే గురువు కూడా ఈ అంటే ఎప్పుడైతే ఆ గురువు యొక్క చూపు ఈ జీవుడి మీద పడ్డదో, ఈ శిష్యుడి మీద పడ్డదో, ఇక ఆ పులి నోట్లో పడ్డ మాంసం ముద్ద మళ్ళీ మనం తీయగలమా? మాంసం ముద్ద పులి నోట్లో పడితే కనుక అది ఇంకెవరూ తీయలేరు. అట్టాగే ఆ యొక్క చూపు నుంచి ఈ జీవుణ్ణి మళ్ళీ తిప్పలేరు. అంటే నిన్ను ఆ యొక్క జనన మరణము లేని స్థితి, అంటే నేను పుట్టలేదు, నాకు పుట్టుక లేదు, చావు లేదు, ఉన్నదే యథార్థముగా ఉన్నది అహంస్మరణ మాత్రమే. అంటే దేహం పోయినా నేను పోను అన్న స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని తీసుకొచ్చే వరకు గురువు నిన్ను విడిచిపెట్టడు. అంటే గురువు ఏ స్థాయిలో ఉన్నాడో శిష్యుని కూడా ఆ స్థాయికి తీసుకొచ్చేవాడు నిజమైన గురువు. కాబట్టి ఇక్కడ అందుకనే ఒక సేఫెస్ట్ పాత్ అనేది శరణాగతి. అంటే నువ్వు ఒక అశక్తుడిని గ్రహించు ముందు, ఒక సేవకుడు యజమాని ముందు ఒక సేవకుడు అని గ్రహించు. అట్లానే అంటే ఆత్మచేతిలో ఒక పనిముట్టు అని గ్రహించు చాలు. మిగతాది ఆ లోపల ఉన్న అంతరాత్మ నీకు ఆ ప్రేరణ ఇస్తూ నిన్ను మరి కాస్త అందిపుచ్చుకునేలాగా నిన్ను నడిపిస్తూ నీలో ఉన్న ఆ యొక్క అడ్డులు ఏవైతే ఉన్నాయో ఆలోచనలు అడ్డును తొలగిస్తూ నిశ్చల స్థితికి తీసుకువచ్చి చివరికి త్రిపుర రహస్యంలో చెప్పినట్టు ఆ యొక్క జీవుల్ని మట్టు పెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపచేసే బాధ్యత ఆత్మ తీసుకుంటుంది. కాబట్టి అందుకే it is the consciousness that does everything అంటారు గురువు గారు. ఎరుక మాత్రమే పని చేస్తుంది, మనం ఏ పని చేయట్లా. మనం ఒక ఉపాధి, మనం ఒక పనిముట్టు అని గ్రహిస్తే చాలు. అంటే పని చేస్తుంది అంటే అక్కడ కర్తృత్వం లేని పని అది.
భోక్తృత్వం లేని పని అది. కాబట్టి అక్కడ ఆత్మలో ఏ కర్తృత్వం ఉండదు. కానీ ఆత్మ ఆధారంతోనే సకల సృష్టి మనుగడ సాగుతుంది. చివరికి నీవు కూడా ఆ ఆత్మ అంటిపెట్టుకునే ఉన్నావు కాబట్టి ఆత్మ ఆధారంతోనే నీవు మనుగడ సాగుతున్నావు. ఆత్మ చేతిలో నీవు ఒక పనిముట్టువి, నీవు ఒక అశక్తుడివి, నీకు ఉనికి లేదు, వ్యక్తిత్వము లేదు, అస్తిత్వము లేదు అని గ్రహిస్తే చాలు. మిగతాది అది చూసుకుంటుంది. ఆ గురువు, ఆ లోపల ఉన్న ఆత్మ గురువు, గురువుగా ఉన్న ఆత్మ. ఎందుకంటే భగవానికి గురువు ఎవరంటే తన ఆత్మే గురువు అన్నారు. గురువు గారికి కూడా ఆ లోపల ఉన్న ఆ ఆత్మే గురువు నాకు గురువుగా ఉన్నారు అని చెప్తున్నారు. సో మనందరికీ ఆత్మే గురువు. అటువంటి గురువు అంటే బయట గురువు నిన్ను నీ స్వరూపం ఇది, నీ స్వరూపము నిరాకారము, నీ సహజత్వము అదే, కాబట్టి నీ శాంతి అనేది బయట లేదు, నీ నీ లోపలే ఉన్నది, నీకు మరింత దగ్గరగా ఉన్నది అని లోపలికి తోస్తాడు గురువు. బయట గురువు, లోపల గురువు ఆ లోపల ఉన్న ఆత్మ నిన్ను గుంజుకొని అక్కడ నిన్ను మట్టు పెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటింపజేస్తుంది. అంటే ఒక అభేద స్థితిని కల్పిస్తుంది. అంటే ఆలోచనలు లేని, అన్యత్వము లేని, ఎరుకాలేక ఉనికితో కూడి ఉన్న స్థితి అది. అంటే తన ఉనికిని తానుగా గుర్తిస్తూ ఉన్న స్థితి అది. భేదభావము లేని స్థితి, అక్కడ కర్తృత్వం లేని స్థితి అది. అక్కడ కర్త ఉండడు ఇంకా. కాబట్టి ఇదంతా it is the consciousness that does everything. అది మాత్రమే చేస్తుంది, ఆత్మ మాత్రమే చేస్తుంది అని గుర్తిస్తే చాలు, సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.